హైదరాబాద్ Gachibowli సిద్దిక్ నగర్లో కూల్చివేతలు ప్రారంభమయ్యాయి. హైడ్రా బాహుబలి మిషన్తో కుంగిన ఐదంతస్తుల భవనాన్ని కూల్చివేస్తున్నారు డిఆర్ఎఫ్ సిబ్బంది. పక్క ఇంటి యజమాని సెల్లార్ కోసం గుంతలు తవ్వడంతో ఐదంతస్తుల భవనం పక్క కొరిగింది. చుట్టుపక్కల వారిని ఖాళీ చేయించి కూల్చివేతలు చేపట్టారు. కూల్చివేత సమయంలో ఎలాంటి ప్రమాదం జరగకుండా ముందస్తు చర్యలు తీసుకున్నారు. పోలీసులు, ఫైర్ సిబ్బందితో పాటు అంబులెన్స్ను కూడా అందుబాటులో ఉంచారు అధికారులు. ప్రస్తుతం కూల్చివేతలు జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించిన దృశ్యాలు చూస్తూ ఉన్నాము. హైదరాబాద్ Gachibowli సిద్దిక్ నగర్లో కూల్చివేతలు ప్రారంభమయ్యాయి. హైడ్రా బాహుబలి మిషన్తో కుంగిన ఐదంతస్తుల భవనాన్ని కూల్చివేస్తూ ఉన్నారు డిఆర్ఎఫ్ సిబ్బంది. పక్కింటి యజమాని సెల్లార్ కోసం గుంతలు తవ్వడంతో ఐదంతస్తుల భవనం పక్క కొరిగింది. చుట్టుపక్కల వారిని ఖాళీ చేయించి కూల్చివేతలు చేపట్టారు. చిన్నగా కూల్చివేతలు ప్రారంభించారు. కూల్చివేతలు చేపడుతున్న దృశ్యాలు చూస్తూ ఉన్నాం. NTV స్క్రీన్ పై ఎక్స్క్లూజివ్ దృశ్యాలు చూస్తూ ఉన్నాము. హైడ్రా బాహుబలి మిషన్తో కుంగిన ఐదంతస్తుల భవనాన్ని కూల్చివేస్తూ ఉన్నారు డిఆర్ఎఫ్ సిబ్బంది. ఇక దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాం. మా కరెస్పాండెంట్ ప్రేమ లైవ్లో అందుబాటులో ఉన్నారు. ప్రేమ, కూల్చివేత ఎప్పటి లోపల కంప్లీట్ అవుతుంది? ప్రస్తుతం అక్కడ ఎటువంటి చర్యలు తీసుకున్నారు? అంటే పక్కింటి వాళ్ళకి కావచ్చు, ఇంకా ఎవరైనా ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి ఎటువంటి చర్యలు తీసుకున్నారు?
ఉందో జాక్రషర్ ఆ మిషన్ సహాయంతో కూల్చివేతను అనేది ముమ్మరం చేస్తున్నారు. పక్కనే ఉన్నటువంటి కుటుంబాలందరినీ కూడా ఇప్పటికే ఖాళీ కాబట్టి ముందుగా జరిగినటువంటి ఏదైతే సాయిల్ కూడా ఒక్కసారిగా ఐదంతస్తుల భవనం పక్కకు ఒరగడంతో స్థానికులు చూసినట్లయితే ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకి చెప్పడంతో ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బయటకు వచ్చారు.
Thank you Rafi. కొద్దిసేపటి క్రితమే ఏదైతే ప్రస్తుతం మనం ఉన్నటువంటి మాదాపూర్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి యొక్క ఒరిగినటువంటి బిల్డింగ్ కూడా ప్రస్తుతం కూల్చివేతల ప్రక్రియ కూడా ప్రారంభించింది హైడ్రా. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఏదైతే ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి యొక్క పరిస్థితులు కూడా మనం ప్రస్తుతం గమనిస్తున్నాం.
వాళ్ళ వస్తువులన్నింటినీ అక్కడే వదిలేశారు.
ఈ యొక్క కాలనీలో ఏదైతే ఈ యొక్క చాలా ఇరుకుగా ఉన్నటువంటి ఒక కాలనీలో కూడా ఇక్కడ ఈ యొక్క హైడ్రాకు సంబంధించినటువంటి యొక్క భారీ మిషన్ రావడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది.
ఎందుకంటే ప్రాణాలతో బయటపడితే చాలు అని కాబట్టి వాళ్ళ ప్రాణాలను కాపాడుకోవడానికి బయటకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా మన విజువల్స్ లో కనిపిస్తుంది.
ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పటికే ఏదైతే సుమారుగా నిన్న రాత్రి నుంచి కూడా ఈ యొక్క బిల్డింగ్ ని కూల్చివేతకు సంబంధించినటువంటి అనేక వైపుల నుంచి కూడా ఈ యొక్క ఎలా కూల్చాలనే అంశం పైన కూడా అధికారులు కూడా దృష్టి సారించారు.
జాక్ క్రషర్ మిషన్ సహాయంతో కూల్చివేస్తున్నారు. కూల్చివేసేటువంటి సమయంలో కూడా మొదట పిల్లర్స్ ని కూల్చిన తర్వాత ఆ తర్వాత ఒక్కొక్క పిల్లర్ లోకి సంబంధించినటువంటి పిల్లర్స్ ని అక్కడే కింద వదిలేశారు.
ఎట్టకేలకైతే కొద్ది నిమిషాల ముందే ఈ యొక్క కూల్చివేత ప్రక్రియను కూడా ప్రారంభించారని కూడా చెప్పుకోవచ్చు.
ఏదైనా సరే ముందుగా గోడలు కానీ లేకపోతే వేరేవి కానీ డ్యామేజ్ చేసినట్లయితే ఖచ్చితంగా పిల్లలు ప్రమాదమే.
అయితే మనం ప్రస్తుతం ఎక్స్క్లూజివ్ గా విజువల్లో చూస్తున్నాం. ఈ యొక్క ఏదైతే ఒరిగినటువంటి బిల్డింగ్ కూడా, అంటే ఆ బిల్డింగ్ అటువైపుగా కూడా మరొక బిల్డింగ్ కూడా అదే సేమ్ 50 గజాల్లో నిర్మించినటువంటి మరొక 5 అంతస్తుల బిల్డింగ్ కూడా మనం ప్రస్తుతం గమనిస్తున్నాం.
కాబట్టి మొదట ఏవైతే పిల్లర్స్ ఉన్నాయో పిల్లర్స్ ని కూల్చేస్తే ఎలాంటి ప్రమాదం జరగదు అని చెప్పేసి భావించి అధికారులు
అయితే ఈ యొక్క బిల్డింగ్ కనుక ఈ యొక్క డిమాలిషన్ చేసే సమయంలో కూడా ఈ యొక్క బిల్డింగ్ పైన కూడా పడే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా దాంతో పాటుగా కూడా బిల్డింగ్ కి మరొక వైపు ఉన్నటువంటి మరొక బిల్డింగ్ కూడా అంటే సుమారుగా అది కూడా 5 అంతస్తుల్లో నిర్మించినటువంటి మరొక బిల్డింగ్ కూడా అంటే దీనికి ఆనుకున్నటువంటి పరిస్థితుల్లో కూడా అంటే ఏ యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి మరో ఏ యొక్క బిల్డింగ్ కూడా డ్యామేజ్ అవ్వకుండా ఉండేందుకు కూడా అనేకమైనటువంటి చర్యలు చేపట్టి ఈ యొక్క హైడ్రా అధికారులు కూడా నెమ్మదిగా కూడా ఈ యొక్క బిల్డింగ్ ని కూడా కూల్చే ప్రక్రియను కూడా ప్రారంభించారని కూడా చెప్పొచ్చు.
అదేవిధంగా హైడ్రా వాళ్ళంతా కూడా క్రమశిక్షణ
అయితే ప్రస్తుతం ఇప్పుడే మనం చూస్తున్నాం ఏదైతే పైన ఉన్నటువంటి పెంట్ హౌస్ కావచ్చు, ఆ తర్వాత ఉన్నటువంటి ఫోర్త్ ఫ్లోర్ ఉన్నటువంటి ఒక బిల్డింగ్ ను కూడా ఇప్పటికే కొద్ది మేర కూడా ఈ యొక్క డిమాలిషన్ కూడా జరిపించారు. అయితే దాని తర్వాత కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి యొక్క కాలనీలో అంటే ఈ యొక్క బిల్డింగ్ లో ఉన్నటువంటి ఈ డిమాలిషన్ చేసే సమయంలో కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి బిల్డింగ్స్ పైన కూడా పడి అక్కడ ఏదైనా ఇబ్బంది కలిగే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఇప్పటికే ఖాళీ చేయించారని కూడా చెప్పుకోవచ్చు. దాంతో పాటుగా కూడా ఇక్కడ స్థానికంగా ఎలాంటి సమస్య కూడా ఎదుర్కోకుండా ఉండేందుకు కూడా అవసరమైనటువంటి పోలీస్ సిబ్బందితో పాటుగా కూడా స్థానిక జిహెచ్ఎంసీ సిబ్బంది అలాగే ఫైర్ సంబంధించినటువంటి సిబ్బందితో పాటుగా కూడా ఎమర్జెన్సీలో అవసరమైనందుకు కూడా అంబులెన్స్ లో కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ యొక్క ఈ 5 అంతస్తుల బిల్డింగ్ కూడా ఏదైతే 50 గజాల్లో నిర్మించినటువంటి ఈ యొక్క 5 అంతస్తుల బిల్డింగ్ ఇప్పటికే అంటే ఎలాంటి పర్మిషన్ లేకుండా ఈ యొక్క బిల్డింగ్ కూడా నిర్మించడం జరిగింది. దాంతో పాటుగా కూడా దానికి ఆనుకొని ఉన్నటువంటి మరొక 150 గజాల స్థలంలో కూడా కొత్తగా నిర్మాణం స్టార్ట్ చేసేందుకు కూడా అవసరమైనటువంటి ఒక పిల్లర్ల పుట్టింగ్ కోసం కూడా తీసినటువంటి గుంతల్లో భాగంగానే ఈ యొక్క పక్కన ఆనుకున్నటువంటి ఒక 50 గజాల్లో నిర్మించినటువంటి ఒక 5 అంతస్తుల బిల్డింగ్ కూడా దానికి సంబంధించినటువంటి పిల్లర్ డ్యామేజ్ అయిన నేపథ్యంలోనే ఈ యొక్క బిల్డింగ్ కూడా ఒరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ యొక్క స్థానికంగా మనం ఎటు చూసినా కూడా అన్ని ఈ యొక్క చిన్నగా ఏదైతే 100 గజాలు 50 గజాల్లో ఉన్నటువంటి స్థలాల్లోనే సుమారుగా అన్ని 5 అంతస్తులు 6 అంతస్తుల నిర్మాణాలను కూడా చేపట్టారని కూడా చెప్పుకోవచ్చు. దీంట్లో భాగంగానే ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి యొక్క టౌన్ ప్లానింగ్ అధికారుల నిర్లక్ష్యం కూడా ఇందులో భాగంగా ఉందని కూడా స్థానికులు తెలియజేస్తున్నారు. అంటే ఎవరు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు అబ్జెక్షన్ చెప్పకపోవడంతోనే ఇంత భారీ నిర్మాణాలు కూడా నిర్మించామని చెప్పేసి కూడా ఈ యొక్క నివాసితులు కూడా తెలియజేయడం జరుగుతుంది. దాంతో పాటుగా కూడా ఈ యొక్క నిర్మాణాల్లో భాగంగా రెసిడెన్షియల్ గా కూడా కాకుండా వీటిని కమర్షియల్ గా కూడా ఏదైతే ఇక్కడ వర్కింగ్ ఉమెన్స్ అలాగే వర్కింగ్ బాయ్స్ సంబంధించినటువంటి హాస్టళ్లను కూడా నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ యొక్క అతి చిన్న కాలనీలో ఉన్నటువంటి ఈ యొక్క చిన్న చిన్న నివాసాల్లో అంటే ఈ యొక్క చిన్న చిన్న స్థలాల్లో ఇంత భారీ నివాసాలు నిర్మించడం కూడా ఇక్కడ ప్రమాదానికి సూచికగా కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ యొక్క బిల్డింగ్ కూల్చివేయడానికి కూడా సుమారుగా చాలా సమయం పట్టే అవకాశం, అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి ఏ యొక్క బిల్డింగ్ కూడా డ్యామేజ్ కాకుండా ఉండేందుకు కూడా అతి జాగ్రత్తతో ఈ యొక్క హైడ్రా కూడా ఈ యొక్క నిర్మాణాలు తొలగించేందుకు కూడా కావాల్సినటువంటి కసరత్తులు చేస్తుంది. కాబట్టి ఈ యొక్క నిర్మాణాన్ని తొలగించడానికి కూడా చాలా సమయం పట్టే అవకాశం కూడా ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నలువైపులు ఉన్నటువంటి ఏ యొక్క నిర్మాణానికి కూడా డ్యామేజ్ అవ్వకుండా ఉండేందుకు కూడా ఈ యొక్క నిర్మాణాన్ని తొలగించే ప్రక్రియలో భాగంగా కూడా చాలా నెమ్మదిగా కూడా ఈ యొక్క కార్యక్రమం కూడా ప్రారంభించారు. అంటే దీనికి అవసరమైనటువంటి స్థానికంగా ఉన్నటువంటి అధికారులతో పాటుగా కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క ఇంజనీర్లు ఏదైతే ఉన్నటువంటి ఇంజనీర్లు కూడా వారి యొక్క అడ్వైస్ తీసుకుని ఈ యొక్క నిర్మాణాలను కూడా కూల్చివేసే పనిలో కూడా అధికారులు పడ్డారని కూడా చెప్పుకోవచ్చు. దాంతో పాటుగా కూడా ఏదైతే ప్రస్తుతం పక్కన నూతనంగా నిర్మించేందుకు కూడా ఏర్పాటు చేసినటువంటి ఒక పుట్టింగ్లు తీసినటువంటి ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి కాంట్రాక్టర్ కావచ్చు, అలాగే బిల్డర్ తో పాటు ఆ యొక్క స్థల యజమాని కూడా ప్రస్తుతం అందుబాటులో లేకుండా పరారీలో ఉన్నారు. వారికి సంబంధించి వారిని పట్టుకునేందుకు కూడా స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లో కూడా వారిపై కేసులు కూడా నమోదు చేశారు. దాంతో పాటుగా కూడా అంటే ఈ యొక్క 50 గజాల్లో నిర్మించినటువంటి యొక్క నిర్మాణాన్ని దృష్టిలోకి తీసుకున్నటువంటి హైడ్రా కూడా రానున్న రోజుల్లో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మిగతా బిల్డింగ్స్ పైన కూడా నజరు పెట్టే అవకాశం కూడా ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ఎటకేలకు కూడా ఈ యొక్క ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఈ యొక్క బిల్డింగ్ ను కూల్చే ప్రయత్నం కూడా ఈ యొక్క అధికారులు కూడా చేస్తున్నారు. దాంతో పాటుగా కూడా ఇప్పటికే బిల్డింగ్ పక్కకు ఒరిగున్న నేపథ్యంలో కూడా ఈ యొక్క బిల్డింగ్ సంబంధించినటువంటి అంటే ఈ బిల్డింగ్ లో ఓనర్స్ తో పాటుగా కూడా ప్రతి ఫ్లోర్ లో ఇద్దరు కూడా కిరాయికి ఉన్నటువంటి రెండు రెండు పోర్షన్లు కూడా ఉన్న నేపథ్యంలో ఆ యొక్క రెండు రెండు కుటుంబాలు కూడా ఈ యొక్క ప్రతి ఫ్లోర్ లో కూడా నివాసం అంటే సుమారుగా 10 ఫ్యామిలీలు కూడా ఈ యొక్క 5 అంతస్తుల బిల్డింగ్ లో నివాసం ఉంటున్నారు. అయితే ఈ యొక్క బిల్డింగ్ ఇప్పటికే పక్క కొరిగిన నేపథ్యంలో కూడా అంటే ఏ క్షణంలో కింద పడిపోతుందన్న భయంతో కూడా బిల్డింగ్ లో ఉన్నటువంటి ఆ యొక్క కిరాయిదారులకు సంబంధించినటువంటి ఆ యొక్క ఇంటి సామాను కూడా ఏదైతే మనం ప్రస్తుతం విజువల్లో చూస్తున్నాం, ఆ ఇంట్లో ఉన్నటువంటి వారి వంట సామాగ్రి కావచ్చు, వాటితో పాటు బట్టలు, అలాగే వారికి సంబంధించినటువంటి మంచాలు, అలాగే బీరువాకు సంబంధించినటువంటి ఇతరత్ర సామాన్లు కూడా పూర్తిగా ఇందులోనే వదిలేసి కూడా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ఏదైతే ఈ యొక్క బిల్డింగ్ సంబంధించినటువంటి ఓనర్ మహిళ తను కూడా దీనిపై మీడియాతో మాట్లాడుతూ ఇంతకుముందు కూడా తెలియడం జరిగింది. అంటే ప్రస్తుతం ఇక్కడ ఏదైతే చుట్టుపక్కల వాళ్ళు నిర్మించిన నేపథ్యంలో మేము కూడా 5 అంతస్తుల బిల్డింగ్ కూడా నిర్మించామని చెప్పేసి కూడా తెలియడం కూడా జరిగింది. దాంతో పాటు కూడా పక్కన ఏదైతే బిల్డర్ సంబంధించినటువంటి పక్కన కన్స్ట్రక్ట్ చేసినటువంటి యొక్క బిల్డర్ నిర్లక్ష్యం వల్లే యొక్క ఈ రోజు మా యొక్క బిల్డింగ్ కూడా పక్క కొరిగింది కాబట్టి ఆ యొక్క బిల్డర్ ద్వారా మాకు వెంటనే యొక్క నష్టపరిహారాన్ని కూడా అందించాలని చెప్పేసి కూడా వారు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రఫీ.
ఎస్ ప్రేమ్, చూస్తుంటే ఇరుకు సందులు కనిపిస్తూ ఉన్నాయి, పక్కనేమో పీజీ హాస్టల్స్ కూడా ఉన్న పరిస్థితి. అలాగే ఐదంతస్తుల బిల్డింగు బాహుబలి యంత్రం రావడానికి కూడా సమయం పట్టే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే డిమాలిషన్ అయితే జరుగుతూ ఉంది. ఎలా చేస్తూ ఉన్నారంటే పైనుంచి ఒక్కొక్క అంతస్తు అంటే కూల్చివేసుకుంటూ వస్తూ ఉన్నారా? అసలు ఎలా జరుగుతుంది డెమాలిషన్, దాని గురించి ఏమైనా వివరిస్తారా?
ఎస్ రఫీ, మనం ప్రస్తుతం విజువల్లో చూసుకోవచ్చు. ఏదైతే 5 అంతస్తుల బిల్డింగ్ ని కూల్చివేసే ప్రక్రియలో భాగంగా కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి ఏ ఒక్క బిల్డింగ్ కూడా డ్యామేజ్ అవ్వకుండా, అంటే పక్కన ఉన్నటువంటి మరే ఇతర బిల్డింగ్స్ కూడా డ్యామేజ్ అవ్వకుండా ఉండేందుకు, అవి డిస్టర్బ్ అవ్వకుండా ఉండేందుకు కూడా నెమ్మదిగా అంటే పైనుంచి ఉన్నటువంటి ఫస్ట్ మనం ఫస్ట్ దశలో చూసుకున్నట్టయితే పైన ఆ పెంట్ హౌస్ ని కూడా ఫస్ట్ అయితే కూల్చివేశారు. ఆ తర్వాత దాని తర్వాత ఉన్నటువంటి మరొక ఫ్లోర్ ని కూడా ఇటువైపు అంటే ఏదైతే దానికి ఒరిగిన బిల్డింగ్ కి అపోజిట్ వైపు ఉన్నటువంటి ఆ వైపు నుంచి కూడా ఈ యొక్క నిర్మాణాన్ని కూడా తొలగిస్తారు. అంటే ఎట్టకేలకు కూడా మనకు కిందికి వచ్చేంత వరకు కూడా ఇటువైపున ఏదైతే బిల్డింగ్ అటువైపు ఒరిగుందో దానికి సంబంధించినటువంటి పిల్లర్లకు సంబంధించినటువంటి ఈ యొక్క కన్స్ట్రక్షన్ ఈ గోడను కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ నుంచి డిమాలిషన్ చేసిన తర్వాత అటువైపు ఉన్నటువంటి బిల్డింగ్ ని కూడా ఇటు ఖాళీ ప్లేస్ లో ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతానికి కూడా ఇటువైపు మళ్లించి ఇటువైపు కింద పడే విధంగా కూడా ఈ యొక్క అధికారులు ప్లాన్ చేస్తున్నట్టుగా కూడా మనం ప్రస్తుతం చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ యొక్క నెమ్మదిగా అంటే ఒక్కొక్క ఫ్లోర్ కు సంబంధించినటువంటి యొక్క కన్స్ట్రక్షన్ కూడా పూర్తి స్థాయిలో తొలగించేటటువంటి ప్రక్రియలో కూడా అధికారులు నిమగ్నమయ్యారని కూడా చెప్పుకోవచ్చు. దాంతో పాటుగా కూడా అంటే కేవలం 4 పిల్లర్ల పైన ఆధారపడి ఒక 5 ఫ్లోర్ల బిల్డింగ్ ను కూడా నిర్మించారు కాబట్టి సుమారుగా అంటే ఎటువైపు నుంచి డెలికేట్ గా ఉన్నటువంటి యొక్క బిల్డింగ్ ని ఎటువైపు నుంచి కదిలించినా కూడా పక్కన ఉన్నటువంటి మరొక బిల్డింగ్ పైన కూడా పడే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా చాలా జాగ్రత్తగా కూడా అధికారులు ఈ యొక్క బిల్డింగ్ ని కూడా కూల్చే ప్రక్రియను కూడా కొనసాగిస్తారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇప్పటికే అంటే సుమారుగా నిన్న రాత్రి నుంచి ఈ యొక్క బిల్డింగ్ పక్కా కోరిన విషయం తెలుసుకున్నటువంటి అధికారులు కూడా నిన్న రాత్రి నుంచి కూడా పూర్తి స్థాయిలో ఇక్కడే ఉండి ఈ యొక్క బిల్డింగ్ కూల్చివేతలో భాగంగా కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి ఏ ఒక్క బిల్డింగ్ కి అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బంది కూడా కలగకుండా ఉండేందుకు కూడా ఎలా ఈ యొక్క బిల్డింగ్ కూడా కూల్చాలనే అవసరమైనటువంటి ప్రణాళికలన్నింటినీ కూడా సిద్ధం చేశారు. అందులో భాగంగానే ఇప్పటికే ఏదైతే గవర్నమెంట్ లో ఉన్నటువంటి చాలా చీఫ్ ఇంజనీర్లకు సంబంధించినటువంటి వారి యొక్క సలహాలను కూడా తీసుకొని ఈ యొక్క బిల్డింగ్ ని కూడా కూల్చేసే ప్రక్రియను కూడా ప్రస్తుతం హైడ్రా అధికారులు కూడా కొనసాగిస్తారని కూడా చెప్పొచ్చు. ప్రస్తుతం మనం చూసుకున్నట్టయితే ఈ ఒక్క బిల్డింగే కాదు, ఈ బిల్డింగ్ కి ఒరిగినట్టు ఉన్నటువంటి అవతల పక్కన ఉన్నటువంటి మరొక బిల్డింగ్ కూడా చిన్న స్థలంలో కేవలం మనం చూసుకుంటే 50 గజాల స్థలంలోపే ఆ యొక్క బిల్డింగ్ కూడా కనిపిస్తుంది.
Right
అలాగే దాని పక్కన ఆనుకున్నటువంటి మరొక బిల్డింగ్ కావచ్చు, అలాగే ఈ యొక్క బిల్డింగ్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక బిల్డింగ్స్ కూడా ఇవన్నీ కూడా సుమారుగా 4 నుంచి 5, 6 అంతస్తుల వరకు కూడా ఈ యొక్క నిర్మాణాలు కూడా చేపట్టారు. ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాలంటే అయితే ప్రస్తుతం మనకి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నటువంటి విషయాల ఆధారంగా కూడా ఈ యొక్క 50 గజాల్లో నిర్మించాల్సినటువంటి పర్మిషన్ కూడా కేవలం G+1 కి మాత్రమే పర్మిషన్ దక్కుతుంది.
right
అయితే G+1 కి మాత్రమే ఈ యొక్క పర్మిషన్ తీసుకున్నటువంటి ఈ యొక్క బిల్డర్లు కావచ్చు, అలాగే ఇక్కడ ఏదైతే యజమానులు అంటే ఈ యొక్క స్థలాలకు సంబంధించినటువంటి యజమానులు కూడా దీనికి సంబంధించి అంటే చుట్టుపక్కల అంటే ఇది ఒక హైటెక్ సిటీ, అలాగే మాదాపూర్, కొండాపూర్, గచ్చిబౌలి లాంటి ప్రాంతాల్లో చుట్టుపక్కల ఎన్నో commercial Activities అంటే.
right, thanks for updates Prem.